Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి జొన్నలతో Java ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జొన్నలు వచ్చేసి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు, లేకుంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే మార్నింగ్ నానబెట్టినాను, ఇప్పుడు ఈవినింగ్ చేస్తా ఉన్నానండి. ఈ నానబెట్టిన జొన్నల్ని మిక్సీలోకి వేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకుందామండి. మిక్సీకి వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసి స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద డేక్షా పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. వాటర్ని బాయిల్ చేసుకుందాము. వాటర్ అంతా బాయిల్ అయ్యేలోపు ఈ జొన్నల్లో ఉండే పాలంతా ఇలా తీసుకుందామండి స్ట్రైనర్లో వేసి. ఒకసారి అంతా స్ట్రైన్ చేసుకున్నాక ఇందులో వేసుకోవాలండి జార్లోనే. మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ జొన్నల్లో వచ్చే పాలంతా తీసుకొని ఈ పిప్పి మాత్రం పడేయాలండి. చూడండి, మొత్తం వచ్చేసినాయి. ఈ జొన్నల్లో ఉండే పాలంతా పాలంతా ఇట్లా తీసుకున్నానండి. వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమాన్ని వేసుకుందామండి. కొంతసేపు కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే ఉండలు కట్టేస్తాయి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ Java అయితే చిక్కబడింది. ఇంతవరకు కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే ఉండలు కట్టేస్తాయండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయితే పచ్చివాసన అంతా పోతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా ఒక్కొక్క గ్లాస్ తీసుకుంటే చాలా మంచిదండి. చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందామండి, టేస్ట్కి సరిపడా. బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. దీన్ని కొంచెం పలచగానే పెట్టుకోవాలండి, చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది ముద్దలాగా. అధిక బరువుతో బాధపడేవారు దీన్ని మాత్రం డైలీ తీసుకోవాలండి డైట్లోకి.
ఇందులో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఎక్కువ మోతాదులో ఉండాదండి. దీనివల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. చూడండి, జావా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇందులో మిల్క్ ఒక గ్లాస్ యాడ్ చేసుకుందామండి. కలుపుకుందాం. జొన్నలతో జావా అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జావాని వేడిగా ఇష్టపడేవారు వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే కూల్గా సర్వ్ చేసుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఎలా అయినా బాగుంటుంది. హాట్ హాట్గా అయినా బాగుంటుంది, కూల్గా అయినా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. ఇది మా ఇంట్లో పిల్లలు అయితే ఇష్టంగా తాగుతారు. మేమైతే హాట్ హాట్గానే సర్వ్ చేసుకుంటా ఉన్నామండి. ఒక దాంట్లో అయితే కొంచెం కొబ్బరి వేస్తా ఉన్నానండి. మా అబ్బాయికి ఇలా కొబ్బరి వేయడం వల్ల చాలా ఇష్టంగా తాగుతాడు. అంతేనండి, హాట్ హాట్గా రాగి సారీ అండి జొన్నలతో జావా అయితే ప్రిపేర్ చేసినానండి.